Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. స్వతంత్ర భారతదేశం యొక్క మొట్టమొదటి కేబినెట్ మంత్రులు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఏర్పాటు చేసిన నెహ్రూ యొక్క మొట్టమొదటి కేబినెట్ మంత్రివర్గంలో మొత్తం పదిహేను మంది మంత్రులు ఉన్నారు. ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారో ఇప్పుడు చూద్దాం. First one Jawaharlal Nehru. Jawaharlal Nehru గారు స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. అంతేకాకుండా జవహర్లాల్ నెహ్రూ గారు విదేశీ వ్యవహారాలు మరియు కామన్వెల్త్ సంబంధాలు మరియు శాస్త్రీయ పరిశోధన అనే శాఖలకు మంత్రిగా వ్యవహరించారు. Next one Sardar Vallabhbhai Patel. Sardar Vallabhbhai Patel గారు స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. మరియు ఈయన హోంశాఖకు, సమాచారం మరియు ప్రసారం మరియు రాష్ట్రాలు అనే శాఖలకు మంత్రిగా పనిచేశారు. Next one doctor Rajendra Prasad. Doctor Rajendra Prasad గారు స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి రాష్ట్రపతిగా పనిచేశారు. కానీ అంతకన్నా ముందు జవహర్లాల్ నెహ్రూ యొక్క మొట్టమొదటి మంత్రి మండలిలో ఆహారం మరియు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు రెండుసార్లు రాష్ట్రపతి హోదాలో ఉన్నారు. నెక్స్ట్ మౌలానా అబుల్ కలాం ఆజాద్. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు విద్యాశాఖ మంత్రిగా వ్యవహరించారు. Next doctor John Mathai. Doctor John Mathai గారు రైల్వేలు మరియు రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ సర్దార్ బల్దేవ్ సింగ్. సర్దార్ బల్దేవ్ సింగ్ గారు రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. Next one Jagjivan Ram. Jagjivan Ram గారు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. Next one Cooverji Hormusji Bhabha. Cooverji Hormusji Bhabha గారు వాణిజ్య శాఖ మంత్రిగా పనిచేశారు. Next one doctor B R Ambedkar. Doctor B R Ambedkar గారు చట్టం మరియు న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. Next one Rajkumari Amrit Kaur. Rajkumari Amrit Kaur గారు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. Next R K Shanmukham Chetty. R K Shanmukham Chetty గారు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. Next one Rafi Ahmed Kidwai. Rafi Ahmed Kidwai గారు కమ్యూనికేషన్ల మంత్రిగా వ్యవహరించారు. Next one Narahari Vishnu Gadgil. Narahari Vishnu Gadgil గారు పనులు, గనులు మరియు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు. Next one K C Neogy. K C Neogy గారు సహాయ పునరావాస మంత్రిత్వ శాఖ మంత్రిగా పనిచేశారు. Next one Shyamaprasad Mukherjee. Shyamaprasad Mukherjee గారు పరిశ్రమలు మరియు సరఫరాల మంత్రిగా పనిచేశారు. మరియు జవహర్లాల్ నెహ్రూ గారి మొట్టమొదటి మంత్రివర్గంలో ఎటువంటి శాఖలు కేటాయించని మంత్రులు కూడా ఉన్నారు. వారిలో మొదటివారు ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, రెండవ వారు మోహన్ లాల్ సక్సేనా. వీరిద్దరికీ ఎటువంటి పోర్ట్ఫోలియో కేటాయించకపోయినప్పటికీ వీరికి కూడా కేబినెట్ మంత్రుల హోదా కల్పించడం జరిగింది.